దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దేశ జనులు యెహోవాకు ఆరాధన చేయవలెను. దేశంలో ఉన్నటువంటి జనులందరూ కూడా యెహోవాకి ఆరాధన చేయాలట. ఎందుకు ఆరాధన చేయాలి యెహోవాకి అంటే, ఆయన సర్వ శరీరులకు దేవుడైన, సకల రాజ్యాలకు దేవుడైన, సర్వలోకమునకు ఆయన దేవుడు గనక, ఒక్కడే దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు వేరే లేడు గనక ఆయనని ఆరాధించాలి దేవుని బిడ్డలారా. ఆయన ద్వారానే విడుదల, ఆయన ద్వారానే స్వస్థత, ఆయన ద్వారానే విమోచన, ఆయన ద్వారానే పరలోక రాజ్యము, ఆయన ద్వారానే పాప క్షమాపణ కలుగుతుంది. కాబట్టి దేశ జనులందరూ కూడా యెహోవాకి ఆరాధన చేయవలెను. ఆయన బిడ్డగా నీవు ఉంటూ ఉండగా నీవు కూడా ఆయనకి ఆరాధన చేయాలి. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. మార్కు సువార్త 2వ అధ్యాయము 27వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. విశ్రాంతి దినము మనుషుల కొరకే నియమింపబడెను గాని మనుషులు విశ్రాంతి దినము కొరకు నియమింపబడలేదు. దేవుని బిడ్డలారా, నీవు దేవుణ్ణి ఎందుకు ఆరాధించాలి అంటే, నీ జీవితంలో ఆయన చేసిన మేలు ఉపకారములను బట్టి ఈ విశ్రాంతి దినమున నీవు ఆయనకి ఆరాధన చేయాలి. అందుకనే ఈ విశ్రాంతి దినము మనుషుల కొరకే నియమింపబడెను. అది ఆయనను ఆరాధించడానికి నియమింపబడింది, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి నియమింపబడింది. అందుకనే వాక్యం సెలవిస్తా ఉంది కదా, విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుకొనుటకు జ్ఞాపకముంచుకొనుము. ఎందుకంటే దేవుని బిడ్డలారా, విశ్రాంతి దినమును ఆశీర్వదించి దాన్ని పరిశుద్ధపరిచి ఉన్నాడు. దేవుడు నీ జీవితంలో చేసిన మేలును బట్టి, ఉపకారములను బట్టి నీవు విశ్రాంతి దినమును ఆచరించాలి. అది కూడా పరిశుద్ధముగా ఆచరించాలి. ఆ పరిశుద్ధముగా నీవు ఆచరించకున్నట్లయితే దేవుని బిడ్డలారా, నీ మీదికి దేవుని యొక్క శిక్ష వస్తుంది. కాబట్టి అపరిశుద్ధంగా కాకుండా పరిశుద్ధంగా నీవు దానిని ఆచరించినప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను పరిశుద్ధపరుస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, 6 దినములు పని చేయవలెను, వారము వారము 7వ దినమున విశ్రాంతి దినము, అది పరిశుద్ధ సంఘపు దినము, అందులో మీరు ఏ పని అయినను చేయకూడదు. మీ సమస్త నివాసముల యందు అది యెహోవా నియమించిన విశ్రాంతి దినము. ఇది దేవుడు నియమించిన విశ్రాంతి దినము. ఈ విశ్రాంతి దినమున కేవలము మీరు ఏ పని కూడా చేయకుండా పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొని ఈ దినమున నీవు నీ కుటుంబము కుటుంబ సమేతముగా ఆయన సన్నిధానానికి వెళ్ళి, ఆయన మందిరానికి వెళ్ళి ఆయనను మీరు ఆరాధించాలి. ఆయన ఆత్మ గనుక ఆయన ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, నేను నియమించిన విశ్రాంతి దినములను మీరు ఆచరింపవలెను, నా పరిశుద్ధ మందిరమును సన్మానింపవలెను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు.
అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట నిర్గమకాండము 31వ అధ్యాయము 15వ వచనములో, 6 దినములు పని చేయవచ్చును, 7వ దినమున యెహోవాకు ప్రతిష్ఠితమైన విశ్రాంతి దినము. ఆ విశ్రాంతి దినమున పనిచేయు ప్రతి వాడును తప్పక మరణ శిక్ష నొందును. దేవుని బిడ్డలారా, విశ్రాంతి దినము యెహోవా పెట్టినటువంటి దినము. ఆ దినమున ఎవరు కూడా పని చేయకూడదు. ఆ దినమున కేవలము దేవుని ఆరాధించాలి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అంతేకాని ఆ దినమున దేవుడు నీకు ఇచ్చినటువంటి విశ్రాంతి దినమున నీవు పని చేసినట్లయితే మరణ శిక్ష నొందువు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తా ఉంది. దేవుని బిడ్డలారా, దేవుని యొద్ద నుండి ఈ దినమున నీవు ఆశీర్వాదాన్ని పొందుకోవాలి. ఈ దినమున నీకు క్షమాపణ కలిగే రీతిగా దేవుని యొద్ద నుండి క్షమించబడాలి నీవు, కానీ మరణ శిక్ష నీవు పొందకూడదు. కాబట్టి ఈ విశ్రాంతి దినము మనుషుల కొరకే నియమింపబడెను కానీ మనుషులు విశ్రాంతి దినము కొరకు నియమింపబడలేదు. దీన్ని మీరు జ్ఞాపకం ఉంచుకొని ఈ పరిశుద్ధ దినమును మీరు పరిశుద్ధముగా ఆచరించినట్లయితే నీ దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో ఆయన కార్యం జరిగిస్తాడు. ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట అదే. దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథము 58వ అధ్యాయము 14వ వచనములో, నీవు యెహోవా యందు ఆనందించెదవు, దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించెదను. ఎంత చక్కని ఆశీర్వాదము దేవుడు ఈ దినమున మీకు అనుగ్రహింపజేస్తున్నాడు. ఇట్టి ఆశీర్వాదమును మీకు మీ కుటుంబములకు కలుగును గాక. ఆమేన్.